ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అంజయ్య నగర్ బస్తీలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాదయాత్ర చేశారు. ప్రజల్లో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సంబంధిత అధికారులకు సమస్యలను తెలిపి పరిష్కరించేందుకు చర్యలు చేపట్టారు. అంజయ్య నగర్ ప్రజల కోసం ప్రభుత్వ స్థలంలో కమ్యూనిటీ హాల్, ఓపెన్ జిమ్, పార్క్ నిర్మించాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అధికారులకు సూచించారన్నారు. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కార్పొరేటర్ నరసింహ యాదవ్ పర్యటించారు. త్వరలోనే కమ్యూనిటీ హాల్తో పాటు స్థానికుల అవసరాల మేరకు ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. వాకింగ్ ట్రాక్, రిటైనింగ్ వాల్, శ్మశాన వాటికు నిధులు మంజూరయ్యాయని ముద్దం చెప్పారు. పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను కార్పొరేటర్ కోరారు.
రోజు అంజనగర్కు కొద్దిగా కమిటీ హాలు, కొద్దిగా పార్కు జాగా, జిమ్ పెట్టడానికి ఒక 2000 గజాల చిల్లర కాంపౌండ్ జరుగుతుంటే బస్సు వాళ్ళందరూ అడగడం జరిగింది. ఈ స్థలం దేని గురించి అని చెప్తే నిన్న ఎమ్మెల్యే గారు నేను వచ్చినప్పుడు అడిగితే నిన్న కొద్దిగా వేరే బిజీ ఉన్నట్లు ఇలా వస్తానని చెప్పాను. ఈరోజు పొద్దుగాల వచ్చాను. అక్కడ స్థలం గవర్నమెంట్ స్థలం 2000 చిల్లర గజాలలో ముందు 30 లక్షలతోని కాంపౌండ్ వాళ్ళంతా నిర్ణయిస్తున్నాము. దాని తర్వాత ఈ బస్తీ వాళ్ళకు ఏం కావాలో వాళ్ళకు అనుకూలంగా అవన్నీ చేయించడానికి కమిటీ హాల్ కానీ, కొంత చాకలు ఉన్నారు, మిగతా జిమ్ కానీ బస్తీకి వినియోగం చేసుకున్నట్టుగా కొంతమంది మహిళలు కొన్ని అడిగారు. అందరికీ ఈ బస్తీ ఎలా అయితే అడుగుతారో అలా చేయించడానికి వచ్చి అధికారులు మీరు చెప్పడం జరిగింది. దాన్ని కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ అయినాక మళ్ళీ ఒకసారి బస్తీ వాళ్ళు అందరితో కూడుకొని వాళ్ళకి ఏ సమస్యను చూసి తీరుస్తామని చేస్తాం. ఈరోజు అంజనగర్కు కొద్దిగా కమిటీ హాలు, కొద్దిగా పార్కు జాగా, జిమ్ పెట్టడానికి ఒక 2000 గజాల చిల్లర కాంపౌండ్ జరుగుతుంటే బస్సు వాళ్ళందరూ అడగడం జరిగింది. ఈ స్థలం దేని గురించి అని చెప్తే నిన్న ఎమ్మెల్యే గారు నేను వచ్చినప్పుడు అడిగితే నిన్న కొద్దిగా వేరే బిజీ ఉన్నట్లు ఇలా వస్తానని చెప్పాను. ఈరోజు పొద్దుగాల వచ్చాను. అక్కడ.